అందరికీ నమస్తే. నా పేరు Sudha. Welcome to sweet home cute family. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ముందు వీడియోస్లో బాబు బర్త్డే కోసం అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదండి. అక్కడ ఒక 1 వీక్ ఉన్నాము. రిటర్న్ మేము బెంగళూరు వచ్చేసరికి ఇల్లంతా నల్లులు వచ్చాయండి. ఎలా వచ్చాయో తెలీదు. అదే bedbugs అంటారు కదా, అవి చాలా పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. అవి ఇంతకు ముందే వచ్చున్నాయో లేకపోతే మేము 1 వీక్ లేమని చెప్పాం కదా, అప్పుడేమైనా వచ్చాయో తెలియదు కానీ మొత్తం ఇంట్లో కూడా తిరిగేస్తున్నాయి. ఖాళీగా ఉంది కదా ఇల్లు, మేము కనపడకపోయేసరికి అవి కూడా వాటి ఇంటి నుంచి బయటకు వచ్చినట్టున్నాయి. ఇల్లంతా తిరుగుతున్నాయి అన్నమాట. నేను మొదట్లో చిన్న చిన్న పురుగులేమో అనుకున్నాను. అంటే 1 వీక్ లేం కదా, ఇంట్లోనే ఏమైనా పురుగులు వస్తాయి కదా, అవేమో అనుకున్నా. అనిల్ ఏమో వాటిని చూసి కాదు నల్లులు అవి బెడ్ పట్టేసి ఉంటాయి చూద్దాం అని చెప్పి బెడ్ తీసామండి. పరుపు చిన్న చిన్న గుడ్లు పెట్టేశాయన్నమాట పరుపు అంతా. ఇదిగోండి చూడండి, ఇది ఎంత పెద్దది ఉందో. ఇలాంటివే ఉన్నాయి. పరుపు తీసేసి ముందు బయట పెట్టేసాము. తర్వాత మంచం కూడా అనిల్ మొత్తం విప్పి స్ప్రే కొట్టి మంట పెట్టాడు. ఒకవేళ ఏమైనా ఉంటే చచ్చిపోతాయని చెప్పి చిన్నగా మంట పెడుతూ స్ప్రే చేస్తూ ఉంటే ఆ మంటకి చచ్చిపోతాయి కదా, అందుకని అలా ట్రై చేసాము. కానీ చావలేదండి, చాలా వరకు గుడ్లు పెట్టేశాయన్నమాట. ఈ మూల మూలల్లో అంటే మనం చూసినా కూడా వాటిని రీచ్ అవ్వలేమన్నమాట. వాటిని ఎలా తీయాలో తెలియదు అన్నంతగా. ఇప్పుడు ఈ మంచంకి లెగ్స్ ఉన్నాయి కదా, ఆ మూలల్లో ఆ కార్నర్స్లో పెట్టేశాయి. వాటిని ఎలా చంపాలో కూడా మాకు అర్థం కాలే. అంత మంట పెట్టినా కూడా కొన్ని ఉండిపోయాయండి. అనిల్ ఈలోగా చేస్తుంటే మేము అప్పుడే వచ్చాం కదా, ఇంకా నేను విండోస్ అవి క్లీన్ చేస్తున్నా. బాగా డస్ట్ పట్టేసింది. ఇక్కడ రోజు ఉండి క్లీన్ చేస్తుంటేనే డస్ట్ ఎక్కువ, అలాంటిది 1 వీక్ లేకపోయేసరికి ఎంత క్లోజ్ చేసినా కూడా అన్నీ డస్ట్ వచ్చింది. నేను విండోస్ అన్నీ మొత్తం క్లీన్ చేస్తున్నాను. అంటే ఎటు నుంచి ఏమొచ్చాయో అని చూడటానికి కూడాను, అలాగో విండోస్లో నుంచి రావటానికి కూడా వాటికి చాలా ఈజీ, చిన్నవే కదా. ఇప్పుడు ఇలాంటి విండోస్ ఉన్నాయి అంటే ఈజీగా వచ్చేయచ్చు. ఇవి మెయింటెనెన్స్ బాగానే ఉంటుంది కానండి, క్లీన్ చేసుకోవడానికి మాత్రం కష్టంగా ఉంటాయి. ఇలాంటివి స్లైడ్ విండోస్ అయితే కష్టమే కొంచెం. ఇంకా అనిల్ అవన్నీ స్ప్రే చేసేసాక కాసేపు డోర్ వేసి అలా వదిలేసాము. ఇంకా క్లీన్ చేద్దామని చెప్పి నేను ఆ రూమ్లోకి వెళ్ళా. కొన్ని అయితే చచ్చిపోయినాయి, వాటిని తీసేసి బయటపడేద్దామని చెప్పి ఊడుస్తున్నా అనమాట. కొన్ని చచ్చిపోయినా మంచం మీద ఉండిపోతాయి కదా, అందుకని ఆ మంచం కూడా దులిపి అలాగా క్లీన్ చేస్తున్నాను అక్కడ.
ఊరి నుండి రాగానే ఈ పని పెట్టుకున్నామండి. అసలు ఎక్కడి నుంచైనా జర్నీ చేసి వచ్చి ఇలాంటి తలనొప్పి పనులు ఉంటే మాత్రం ఎంత చిరాకుగా ఉంటుందో కదా. అసలే జర్నీలో హెడేక్తో వచ్చాము. లక్కీగా బాబుని స్కూల్కి పంపించేశాను నేను ఆ రోజు, లేకపోతే వాడితో ఇంకా అల్లరైపోయేది నాకు. రాగానే మేము అరౌండ్ 7కి అలా దిగాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయింది. ఇంకా తొందరగా బాబుని రెడీ చేసి స్కూల్కి పంపించేసాము ముందు. ఇవి చూసేసరికి ఇంకా వాడికి ఎక్కడ కుడతాయో అని వాడిని పంపించాక మేము క్లీన్ చేసామన్నమాట. ఇంకేమైనా చిన్న చిన్నవి ఉంటాయేమో అని వ్యాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేసాం. అందులో కూడా వచ్చాయండి, చాలా పెద్ద పెద్దవి వచ్చాయి. చిన్నవైతే కనిపించలేదు కానీ పెద్దవైతే వచ్చాయి వాక్యూమ్ క్లీనర్లోకి. ఇంక ఈ కబోర్డ్స్లోకి వెళ్ళిపోయాయేమో అని భయపడ్డాము. లక్కీగా అందులోకి వెళ్ళలేదు. బెడ్ ఏదైతే ఉందో దానికైతే బాగా పట్టుకున్నాయి. ఇవి చాలా డేంజర్ అండి. ఫస్ట్ వైట్గా ఉంటాయన్నమాట. మనల్ని కుట్టి ఫుల్గా బ్లడ్ లాగేస్తాయి. రెడ్గా ఉబ్బిపోతాయి అన్నమాట. అప్పటికప్పుడే ఉబ్బిపోతాయి. అవి కుట్టినట్టు కూడా మనకు తెలియదు. తర్వాత స్కిన్ మీద లైట్గా దద్దుర్లు ర్యాష్ వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట. ఊరికే పీల్చేస్తుంది బ్లడ్ అంతా. ఇంకా అయినంత వరకు క్లీన్ చేసి ఇంకా లేనివి కనిపించలేదు కదా, ఓకేలే అన్నట్టు ఇంకా మంచం కూడా బిగించేశాడు అనిలు. ఇవి చాలా డేంజర్ అనమాట. ఒక్కటున్నా చాలు తన ఫ్యామిలీని బాగా బిల్డ్ చేస్తాయి. వేలల్లో గుడ్లు పెట్టేస్తాయి అన్నమాట. ఇప్పుడు మంచం అనే కాదు, గోడ ఉంటే గోడ, మేకులు ఉంటాయా, ఏదైనా ఒక చిన్న కార్నర్, ఒక చిన్న హోల్ ఉన్న గోడ మీద అందులోకి వెళ్ళిపోయి గుడ్లు పెట్టేస్తాయి. పిల్లలు పిల్లలు వచ్చేస్తాయండి బాబు. ఎంత చిరాగ్గా ఉంటుందంటే ఇల్లంతా. బట్టల్లోకి వచ్చాయా ఇంకా అస్సలు వదలవు. బట్టలకు రాకుండా మాత్రం చూసుకోవాలి. వీటికి మందులు ఏముంటాయో మరి తెలీదు, అవి ఎంతవరకు పనిచేస్తాయో. నేను వైజాగ్ హాస్టల్లో ఉండేటప్పుడు ఇలా bedbugs వస్తే వాళ్ళు వేడి వేడి నీళ్లు పోసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ బెడ్ మీద వేడిగా నీళ్లు పోసి ఎవరో మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి మందేదో స్ప్రే చేయించేవాళ్ళు. మొత్తం రూమ్ అంతా ఖాళీ చేపించి ఒక 3 డేస్ క్లోజ్ చేసేసేవారు రూమ్ని. ఆ రూమ్లో నుంచి బయటికి ఏమీ రాకుండా ఫుల్గా క్లోజ్ చేసేవారు అన్నమాట. అయినా కూడా అక్కడక్కడ ఉంటూనే ఉంటాయి. కొన్ని చచ్చిపోతాయిలేండి, కొన్ని ఉంటూనే ఉంటాయి. ఈ గుడ్లునైతే అసలు చంపలేము, ఊరికే స్ప్రెడ్ అయిపోతాయి అవి. ఇప్పుడు అనిల్ ఇది బిగిస్తున్నాడు కదా, ఈ హెడ్ పార్ట్ ఏదైతే ఉందో మేము అటువైపు హెడ్ పెట్టుకుంటాం అనమాట. ఈ హెడ్ పార్ట్లో చాలా ఉన్నాయి. సేమ్ ఇప్పుడు ఆ కలర్ ఏదైతే ఉందో బ్రౌన్ ఆర్ కాఫీ కలర్లో ఉంది కదా, సేమ్ అవి కూడా అవే కలర్లో ఉన్నాయండి. మరి ఏమైనా రంగులు మారుస్తాయో ఏమో అర్థం కాలేదు నాకు, కనిపించలేదన్నమాట. కొన్ని కొన్ని చోట్ల కార్నర్స్లో వెళ్ళిపోతే నేను అవి అనుకోలేదు, అనిల్ గుర్తుపెట్టి అవన్నీ తీసి చంపాడు కొన్ని. ఇంకా స్నానం చేసేసాక ధూపం వేస్తే పోతాయేమో అని చెప్పి సాంబ్రాణి ధూపం వేద్దామని నిప్పులు పెట్టాను.
ఇంక ఇల్లంతా మొత్తం పొగబెట్టామండి. సాంబ్రాణి ధూపం వేసి మేము ఇంకా ఆఫ్టర్నూన్ బయట లంచ్కి వెళ్ళిపోయాం. బాబుని తీసుకొచ్చేసారు ఈలోగా నీళ్ళు. ఇంకా ఇల్లంతా కూడా ధూపం వేసామన్నమాట. kitchen అని, రూమ్స్, ఆ రూము ఈ రూము, కబోర్డ్స్ అని ఏమీ లేకుండా కార్నర్ టు కార్నర్ మొత్తం పొగ వేసాము. ఇది వేసిన తర్వాత కొన్ని కొన్ని బయటకు వచ్చాయండి. అంటే పొగకు వచ్చేస్తాయని నేను అనను. కొన్ని అంటే ధూపంకి వాటికి ఊపిరాడదో ఏమో మరి బయటకు వచ్చాయన్నమాట. ఒక 2-3 అలా వస్తే అప్పుడే చంపేశాము. మొత్తం ఇల్లు మొత్తం ధూపం వేసి క్లోజ్ చేసామన్నమాట. విండోస్, డోర్స్ అంతా క్లోజ్ చేసేసి మేము ఒక 1 అవర్ బయటికి వెళ్ళిపోయాము. మేము లంచ్ చేసి వచ్చినా కూడా ఇంకా ధూపం పొగ అలానే ఉందండి. ఇల్లంతా క్లోజ్ చేసి ఉంచాం కదా, మంచి స్మెల్ వచ్చింది ఇంట్లోకి రాగానే. ఎంత చేసినా ఏం చేసినా అవి మాత్రం చచ్చిపోలేదండి. కొన్ని అయితే ఇప్పుడు మ్యాట్రస్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం గుడ్లు పెట్టేసాయన్నమాట. అవి మాకు అప్పుడు కనిపించలేదు. ప్లస్ వాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేసామన్నా కదా, అందులోకి కూడా రాలేదన్నమాట. ఇంకా చేసేదేం లేక బెడ్డు, మ్యాట్రస్ అన్నీ కలిపి బయట పడేసాము. నాకే ఇంకా మంచం బయట పడేయడం ఇష్టం లేక మేడ మీద పెడదాం కొన్ని రోజులు ఎండకి పోతాయేమో అని చెప్పి పైన పెట్టాము టెర్రస్ పైన. ఈ మ్యాట్రస్ అయితే బయట పడేసాము. మా మెయిడ్ వస్తుంది కదా, అపార్ట్మెంట్ మెయిడ్ ఉంది, తనకు కావాలంటే తను తీసుకుందనమాట. ఇంత మంచం కింద అంత పొగ పెట్టాం కానీ అవి మాత్రం చక్కగా పడుకున్నాయండి. అవి మాత్రం చచ్చిపోలే. మొత్తానికి మంచం లేకుండా అయిపోయింది ఇంట్లోని, కింద పడుకోవాల్సి వస్తుంది. మళ్ళీ కొనే వరకు తప్పదు కదా. ఇలాంటివి రాకుండా మాత్రం చూసుకోండి, వస్తే మాత్రం అస్సలు పోవు. అంటే మనం అన్నీ క్లీన్ చేస్తాం కానీ బెడ్ని ఓకే నార్మల్గా చేస్తాం. ఇప్పుడు బెడ్షీట్ అయ్యి మార్చేటప్పుడు ఊరికే దులిపి, లేకపోతే ఆ చుట్టూ ఏదైనా బూజు పడితే దాన్ని దులిపి మళ్ళీ బెడ్షీట్ వేసేస్తాం. కానీ కార్నర్స్లో మాత్రం కాన్సన్ట్రేట్ చేయాలండి. వాటిని మాత్రం బేకింగ్ పౌడర్ ఆర్ సంథింగ్ మనకి ఎలా వీలుంటే అలా బాగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే ఇలాంటివి రాకుండా ఉంటాయి. సో ఇవాళ వీడియో అయితే ఇది. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thanks for your time. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.